అందరికీ నమస్కారం. ఈ మూడు రాసుల వారికి లక్ష్మీ కటాక్షం. ఓ మాటలో చెప్పాలంటే డబ్బే డబ్బు. జనవరి పద్దెనిమిదిన గ్రహాల గమనంలో కీలక మార్పు చోటు చేసుకోనుంది. ఈ పరిమాణం పరిణామంతో మూడు రాసుల వారికి విశేష ప్రయోజనాలు చేకూరుతున్నాయి. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని చాలా ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. ఎందుకంటే శుక్రగ్రహం సంపద, వైభవం, ఐశ్వర్యం, విలాసం, ఇంద్రియాలకు మరియు శారీరక ఆనందానికి కారకంగా పరిగణించబడుతుంది. అందువల్ల శుక్రుని గమనంలో మార్పు వచ్చినప్పుడల్లా ఈ రంగాలపై విశేష ప్రభావం కనిపిస్తుంది. ఇక ఈ నెలలో శుక్రుడి గమనంలో కీలక మార్పు చోటు చేసుకోనుంది. ఈ నెల పద్దెనిమిదిన శుక్రగ్రహం ధనుసు రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. శుక్రుడి సంచారం వల్ల సంక్రాంతి తర్వాత మూడు రాశుల వారికి మంచి రోజులు మొదలు కానున్నాయి. ఈ లక్కీ రాశులేంటో తెలుసుకుందాం. మేషరాశి. శుక్రుని సంచారం మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో ఉపాధి విషయంలో అభివృద్ధి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. అలాగే వివాహిత వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మరోవైపు ఉద్యోగస్తులు ఈ సమయంలో కొత్త అవకాశాలు కూడా పొందవచ్చు. సింహం. శుక్రుడి గోచారం సింహరాశి వారికి కలిసి వస్తుంది. మీ కెరియర్లో ఎదుగుదల ఉంటుంది. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. జీవితంలో ఆనందం వెల్లి విరుస్తుంది. వ్యాపారంలో మీరు కొన్ని కొత్త కొత్త ఆలోచనలపై పనిచేయవచ్చు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. మీ ఆదాయం నుంచి కొత్త వనరులను సృష్టించవచ్చు. మరోవైపు మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే అక్కడి నుంచి లాభదాయకంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్, బెట్టింగ్, లాటరీల నుంచి లాభం పొందవచ్చు. మిథున రాశి. సంపదను ఇచ్చే శుక్రుని ప్రత్యక్ష చలనం ఈ రాశి వారికి అనుకూలంగా ఉండవచ్చు. ఎందుకంటే శుక్రగ్రహం మీ సంచార జాతకానికి సంబంధించిన డబ్బు ఇంటిపై నేరుగా కదలబోతోంది. అందువల్ల ఈ సమయంలో మీరు పెండింగ్లో ఉన్న డబ్బును తిరిగి పొందవచ్చు. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా గతం కంటే మెరుగ్గా ఉంటుంది. నిధుల కొరత ఏర్పడితే వాటిని కూడా పూరించవచ్చు. పూర్వీకుల ఆస్తుల విషయంలో లాభాలు ఉంటాయి. కష్టపడి పనిచేయడం ద్వారా మీ లాభాలను పొందుతారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. Thank you for watching.